ఇలాంటి జాయింట్ పెయిన్స్ అనేవి రీప్లేస్మెంట్ స్టేజ్కి ఎప్పుడు ఎదుగుతాయి?
సి రీప్లేస్మెంట్ అనేది ఎప్పుడు చేస్తూ ఉంటామా, జాయింట్ ఎప్పుడైతే అరిగిపోతుందో అప్పుడే దానికి మనం రీప్లేస్మెంట్ చేస్తాం. సో డెఫినెట్గా యంగ్స్టర్స్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ వరకు అయితే జాయింట్ రీప్లేస్మెంట్ అనేది అవసరం రాకపోవచ్చు. ఎందుకంటే జాయింట్ అరగడానికి కనీసం ఫిఫ్టీ ఇయర్స్ పడుతుంది. Determined the patient is very active, patient active ఉన్నంతసేపు వరకు డెఫినెట్గా ఫిఫ్టీ. రేర్ కేసెస్ కొంతమందికి రొమటైడ్ ఆర్థరైటిస్ అని చిన్నప్పటి నుంచి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి మాత్రం థర్టీస్ లేదా ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లోనే జాయింట్ అరిగిపోవడం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళకి డెఫినెట్గా రీప్లేస్మెంట్ అవసరం. సో ఈవెన్ యాభై సంవత్సరాలు లేదా అరవై సంవత్సరాలు అయిన వాళ్ళకి కూడా నీ పెయిన్ లేదా shoulder pain or hip pain వచ్చినప్పుడు రీప్లేస్మెంట్ అందరికీ అవసరం లేదు. ఎవరికైతే పెయిన్ అన్ని ట్రై చేసి ఉండొచ్చు, అంటే ఇంజెక్షన్స్ అని ఇప్పుడు వస్తున్నాయి, లేకపోతే ఫిజియోథెరపీ చేస్తున్నారు, కొన్ని మెడికేషన్స్ ఈ కార్టిలేజ్ ప్రొడక్షన్స్కి మెడికేషన్స్ వాడుతున్నారు కొంతమంది.
హ్మ్.
ఇవన్నీ చేసిన తర్వాత కూడా వాళ్ళకి రెస్పాన్స్ లేకపోతే then మనం ఎక్స్రే చూసి వాళ్ళని క్లినికల్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళ డైలీ లైఫ్కి ఈ పెయిన్ వల్ల ఇబ్బంది అయితే మనం రీప్లేస్మెంట్కి వెళ్తాం.
ఓకే. సో ఇప్పుడు మన మీరు అన్నట్టు నీ కానీ, షోల్డర్ కానీ, హిప్ కానీ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క సబ్ టాపిక్గా మాట్లాడుకుందాము.
Okay.
So starting with knee. So knee replacement surgery చేసినప్పుడు చాలా మందికి అపోహ ఉంటుంది, వాక్ చేయడానికి రాలేదేమో, అంటే మళ్ళీ మనం నడవలేమేమో అని చాలా భయాలు ఉంటాయి. సో పోస్ట్ రికవరీ ఎలా ఉంటుంది?
సి నీ సర్జరీ, ఈ రీప్లేస్మెంట్ సర్జరీ మా దగ్గరకు వచ్చే ప్రతి పేషెంట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ నేను ఒక లెవెల్లో నడుస్తున్నాను సార్, పెయిన్ ఉంది, చాలా పెయిన్ ఉంది, ఈ ఆపరేషన్ తర్వాత నేను నార్మల్గా నడవగలనా, లేకపోతే ఇప్పుడు ఉన్నది కూడా పోయి బెడ్ రిడన్ అవుతానని ఒక డౌట్లో మమ్మల్ని మా దగ్గరికి వస్తారు. సో నార్మల్ రొటీన్ ప్రకారం పేషెంట్ ఆపరేషన్ చేసిన నెక్స్ట్ రోజే నడుస్తారు. ఎందుకంటే మనం ఏదైతే అరిగిపోయిన జాయింట్ ఉందో దాన్ని తీసేసి కొత్త జాయింట్ పెడుతున్నాం అనమాట.
హ్మ్.
సో దానివల్ల డెఫినెట్గా పేషెంట్ నార్మల్గా నడుగుతారు. బట్ కొంతమందికి ఆల్రెడీ చాలా మంది పేషెంట్స్ ఏం చేస్తారంటే నీ రీప్లేస్మెంట్ ఈ రోజు అవసరమైతే వాళ్ళు ఈ రోజు రారు, వాళ్ళు different types of methods of treatment try చేస్తారు. ఆ ట్రై చేసిన పక్షంలో ఈ పెయిన్ వల్ల అతను అసలు నడవడమే మానేస్తాడు, ఆర్ అదర్ మెథడ్స్ యూస్ చేస్తాడు అన్నమాట.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే జాయింట్ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ అన్ని వీక్ అవుతాయి లేదా లూజ్ అవుతాయి.
హ్మ్.
సో ఈ వీక్ అయిన వాళ్ళకి కానీ లూజ్ అయిన వాళ్ళకి కానీ రొటీన్గా ఆపరేషన్ చేసిన వెంటనే నడవడం కష్టం. ఎందుకంటే వాళ్ళకి ఫిజియోథెరపీ చేసి మళ్ళీ ఆ మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. సో దీనివల్ల డిలే అవుతుంది కొంతమందికి ట్రీట్మెంట్. అదర్వైజ్ ప్రాపర్గా ఫిట్గా ఉన్న పేషెంట్ లేకపోతే మజిల్స్ ఓకే అన్న పేషెంట్స్ మాత్రం డెఫినెట్గా నెక్స్ట్ రోజు నడుస్తారు. మెట్లు ఎక్కడానికి మేబీ టూ త్రీ డేస్ పడుతుంది. ఒక స్టైర్ ఆఫ్ మెట్లు లైక్ ఒక ట్వంటీ స్టైర్స్ కానీ డెఫినెట్గా వన్ వీక్ ఆర్ టూ వీక్స్లో నడుస్తారు.
ఓకే.
ఆపరేషన్ చేసిన రెండో రోజే they can go and sit in the bathroom, they they can do వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు.
ఓకే.